యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములండి. Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరి ఒక రీతిగా కలుసుకోవటానికి దేవుడు మంచి సమయం అనుగ్రహించాడు. ఈ ప్రాముఖ్యమైనటువంటి సమయంలో నేను చెప్పేటువంటి లేఖన భాగం ఏమనగా, ముసలమ్మ ముచ్చట్ల వలన రక్షణ కలుగుతుందా అనేటువంటి విషయాన్ని మీకు తెలియజేస్తున్నాను. లేఖనంలో మనము పరిశోధించినట్లయితే తిమోతికి రాసినటువంటి మొదటి పత్రిక 4వ అధ్యాయం 7వ వచనంలో, అపవిత్రములైన ముసలమ్మ ముచ్చట్లను విసర్జించి దేవభక్తి విషయంలో నీకు నీవే సాధకము చేసుకొనుము. అపవిత్రమైన ముసలమ్మ ముచ్చట్లు, దీనిని పౌలు తిమోతికి చెప్పుచున్నాడు. వీటిని విసర్జించుము, దైవభక్తి విషయంలో నీకు నీవే సాధకము చేసుకునుము. దేవుని యందు భయభక్తులు కలిగి జీవించటానికి ఒక వ్యక్తి లేఖనములను సాధకము చేసుకోవాలి. ఎందుకంటే లేఖనముల ద్వారా మనకు నిత్య జీవము కలుగుతుంది. ఆ లేఖనములు మన నోటిలో మన హృదయంలో ఉన్నది. ఆ లేఖనములే క్రీస్తు ప్రభువారై ఉన్నాడు. ఆ లేఖనములే దేవుడై ఉన్నాడు. కనుక ఈ అపవిత్రములైన ముసలమ్మ ముచ్చట్లను విసర్జించాలి. ఒకవేళ అపవిత్రమైన ముసలమ్మ ముచ్చట్లు విసర్జించకుండా ఇవి బోధించినట్లయితే వాటి ద్వారా రక్షణ కలగదు. ఎందుకంటే లోక సంబంధుల వలె మీరు మాట్లాడకూడదు. ఒకవేళ అలా మాట్లాడినట్లయితే వారు దేవునిని వ్యతిరేకించినట్లు. లేఖనములు బోధించకుండా ముసలమ్మ ముచ్చట్లు బోధించేటువంటి వాళ్ళు ఎవరంటే దేవుడికి ప్రాధాన్యత ఇవ్వనటువంటి వాళ్ళు, రక్షణకి ప్రాధాన్యత ఇవ్వనటువంటి వాళ్ళు, దేవుణ్ణి తృణీకరించేటువంటి వాళ్ళు. ఎఫెసీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 13వ వచనంలో, మీరును సత్యవాక్యముననగా రక్షణ సువార్తను విని క్రీస్తునందు విశ్వాసముంచి వాగ్దానము చేయబడిన ఆత్మచేత ముద్రింపబడితిరి. రక్షణ ముసలమ్మ ముచ్చట్ల ద్వారా కలగదు. సత్యవాక్యమును అనగా రక్షణ సువార్తను విని క్రీస్తునందు విశ్వాసముంచి వాగ్దానము చేయబడిన ఆత్మచేత ముద్రింపబడి ఉన్నారు. రక్షణ మానవుడికి ఎలా కలుగుతుందంటే సత్యవాక్యమును, మీరును సత్యవాక్యమును అనగా రక్షణ సువార్తను విని. ఈ యొక్క రక్షణ అనేది ఎలా కలుగుతుంది మనిషి కంటే, సత్యవాక్యము విన్నప్పుడు అతనికి రక్షణ కలుగుతుంది. అందుకే ఇంకా యాకోబు రాసినటువంటి పత్రికలో కూడా దేవుడు అనాది సంకల్పంలోనే తన సత్యవాక్యము ద్వారా మనల్ని కని ఉన్నాడు అన్నాడండి. దేవుడు మనల్ని ఎలా కని ఉన్నాడంటే సత్యవాక్యము ద్వారా కని ఉన్నాడు.
అందుకని ఎవరైనా ముసలమ్మ ముచ్చట్లు గిన బోధిస్తే వారు క్రీస్తు సంబంధి కాదు, దేవుని సంబంధి కాదు, ఈ లోక సంబంధమైనటువంటి వ్యక్తులు. రక్షణ లేనటువంటి వాళ్ళు, దేవుణ్ణి వ్యతిరేకించేటువంటి వాళ్ళు. తిమోతికి రాసిన మొదటి పత్రిక 6వ అధ్యాయం 20 వచనంలో, ఓ తిమోతి, నీకు అప్పగింపబడిదాన్ని కాపాడి అపవిత్రమైన ఒట్టి మాటలకును జ్ఞానమని అబద్ధముగా చెప్పబడిన విపరీత వాదములకు దూరముగా ఉండుము. ఆ విషయంలో ప్రవీణులమని కొందరు అనుకొని విశ్వాస విషయంలో తప్పిపోయిరి, కృప మీకు తోడై ఉండునుగాక అంటున్నాడు. చూసారండి, నీకు అప్పగింపబడిన దాన్ని కాపాడి అపవిత్రమైన ఒట్టి మాటలకును. ఇక్కడ పైన ముసలమ్మ ముచ్చట్లు అన్నాడు, ఇంకొక లేఖనంలో అపవిత్రమైన ఒట్టి మాటలు. దేవుని వాక్యమును బోధించకుండా ఒక వ్యక్తి ఎన్ని గంటలు బోధించినా ఒక్క లేఖనము కూడా చూపించకుండా బోధించినట్లయితే అవన్నీ కూడా అపవిత్రమైన ఒట్టి మాటలు. ఒట్టి మాటల్లో జీవం ఉండదు. జీవము లేఖనముల ద్వారా కలుగుతుంది. ప్రభువు కూడా ఈ మాట చెప్పాడు, లేఖనములు నన్ను గూర్చి సాక్ష్యం ఇచ్చుచున్నవి, లేఖనముల ద్వారా నిత్య జీవము కలుగుతుంది. అందువల్ల ఈ ముసలమ్మ ముచ్చట్ల వలన రక్షణ కలగదు. పౌలు తిమోతికి అప్పగించినటువంటిదేమనగా సత్యవాక్యమును బోధించుము అనేటువంటి పరిచర్యను అప్పగించాడు. అందుకే నువ్వు జాగ్రత్తగా ఉండుము. చూశారండి, అప్పగించినటువంటి పని ఎక్కడ పాడైపోతుందోనేమోని పౌలు తిమోతికి హెచ్చరించుచున్నాడు. అపవిత్రమైన ఒట్టి మాటలకు, జ్ఞానమని అబద్ధముగా చెప్పబడిన విపరీత వాదములకు దూరముగా ఉండము. కొంతమంది ఈ లోకంలో అబద్ధపు జ్ఞానాన్ని క్రియేట్ చేసుకొని ఇది క్రీస్తు జ్ఞానం అని చూతారండి. క్రీస్తు జ్ఞానము లేఖనములు. నువ్వు లేఖనములను చూపించకుండా, లేఖనములను మాట్లాడకుండా నువ్వు అబద్ధముగా క్రియేట్ చేసుకున్నటువంటి జ్ఞానమును అది క్రీస్తు జ్ఞానమని చెప్పేవాడు ఎవరంటే రక్షణ లేనటువంటి వ్యక్తి. సహోదరుడా, సహోదరి, ముసలమ్మ ముచ్చట్ల వలన రక్షణ లేదు. రక్షణ సత్యవాక్యమునగా రక్షణ సువార్తను విని సత్యవాక్యము ద్వారా రక్షణ కలుగుతుందని బైబిల్ గ్రంథం చెబుతుంది. ఒకవేళ ఎవరైనా బైబిల్ గ్రంథంలో లేనటువంటి లేఖనములను చూపించకుండా మాట్లాడితే అతను క్రీస్తు సంబంధి కాదనేటువంటి విషయాన్ని మీరు జ్ఞాపకం చేసుకోవాలని ప్రభు పేరిట తెలియజేస్తున్నాను. అందరికీ వందనములు.